T V four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా టెక్మాల్ మండలం షాబాద్ తాండాలో భూ వివాదంపై అల్లాదుర్గ్ సీఐ రేణుక, టెక్మాల్ ఎస్ఐ మురళి, మండల డిప్యూటీ తహసీల్దార్ కిషోర్ కుమార్ రెవెన్యూ అధికారులతో కలిసి తాండాలో విచారణ చేపట్టారు. ఎనభై ఆరు సర్వే నంబర్ మూడు వందల అరవై ఎకరాల అడవి భూమిలోని కొంతమంది పోడులో భూమిలో గిరిజనులు కొంతకాలంగా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో గత కొంతకాలంగా వారికి భూ వివాదం నెలకొంది. మూడు రోజుల క్రితం ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోగా ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బుధవారం క్షేత్రస్థాయిలో పోలీస్ రెవెన్యూ అధికారులు పర్యటించి విచారణ చేపట్టారు. భూ వివాదం పరిష్కారం అయ్యే వరకు ఎవరు కూడా ఈ భూమిలోకి రావద్దని ఆదేశాలు జారీ చేశారు. గ్రామ పెద్ద మనుషుల సమక్షంలో వివాదంపై ఇరు వర్గాలు చర్చలు జరుపుకోవాలని సీఐ రెవెన్యూ సూచించారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Kishore Kumar, R I Sai Srikanth, S I Murali, A S I Tukkaiah, police revenue సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఊరుకున్న చేయట్లేదని ఇప్పుడు న్యాయం చేద్దాం ఏముందని చూడడానికి కోసం మీరు రావట్లేదు. ఎవరికి చెప్పాలి మేము?
మీరు గిట్ట మొన్న తిట్టింది కదా మేడం.
తిడతారు మరి. Law and order law and order ఎవరు తప్పు చేసినా తిడతారు. మేము కాలు మొక్కుతారా ఏంది?
వాళ్ళు అదే ఇక మేడం గిట్ట సహకరిస్తుంది కాబట్టి ఏదైనా మీరు మొన్న అన్నారు కదా మేడం, మీరు చెప్పి
దేనికి సహకరించట్లేదు? మీ భూములు పంచడానికి ఉన్నామా మేము? అవును, అంతే చెప్పిన.
దానికోసం వాళ్ళు ఇలా గొడవ చేసినాక
అవును, ఆయన వస్తే నేను నాకు ఫోన్ చేసి చెప్పి అయిన తర్వాత వెళ్ళండి అని చెప్పిన నేను. అప్పటికి నేను శివాలయాలు కూడా చూడలేదు. మీ దాంట్లో కూడా ఎంతమంది గుంపు ఉన్నారో కూడా నాకు తెలియదు. మీరు యాభై అరవై మంది ఉన్నారు, మీరు వెళ్ళకండి భయం చెప్పి వెళ్ళిపోయిన అంతే నేను.
చెప్పారు మేడం.
మరి మీకు ఈడ పోలీసులు ఏడ నష్టం చేసినాం? సరే కేసులు అయినాయి, కేసులు అయి ఫైనల్ కాలేదు కదా. కేసు ఎవరి మీదనన్నా అవుతుంది, ప్రైమా ఫేసే ఎస్టాబ్లిష్ అయినప్పుడు కదా. మీరై మీరు కోర్టులో పోయి సరెండర్ అయ్యి, మీరై మీరు జైలుకు పోయి, మీరు మీ మేము బొమ్మన్నాం అసలు కోర్టుకు? మేము అనలేదు.
మీ సందర్భంగా.
మేము పిలిచినప్పుడు వచ్చి నోటీస్ తీసుకుంటే అయిపోతుంది కదా, చెప్తే అయిపోతుంది కదా. మీరు నోటీస్ తీసుకొని రాకుండా డైరెక్ట్ సరెండర్ అయినంటే మరి మేమేం చేస్తాం దానికి? అంత మీరు రాంగ్ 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 పోయి మేమేం చేయలేం దానికి. మేము జస్ట్ ఆ భూమిలో పోకంటేనే పోలీసు వాళ్ళు అన్యాయం చేసారంటే ఎట్లా? మేము పోకనే చెప్తాం, ఇప్పటికైనా పోకనే చెప్తున్నాం మీ ఇద్దరికి. ఎప్పుడైనా భూమిలోకి ఏదైతే డిస్ప్యూట్ ఉంటుందో ఆ డిస్ప్యూట్ లాగా వెళ్ళొద్దనే చెప్తారు ఎవరైనా, పోలీస్ అయినా రెవెన్యూ అయినా ఎవరైనా. మేము ఎట్లా బౌండరీ గుర్తుపడతాం ఈ సర్వే నెంబర్ ఎయిటీ త్రీ?